హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో గురముకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సీమ్మలు క్లిక్ చేసి ఆలనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గురమ్కొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందనో ఆదివారము అలాగే రెండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ గురంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు తిరిగి రేడికాయలు నాసకాయలు పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఈరోజు గురంగొండ మార్కెట్ ఐదు వందల ఇరవై రూపాయల టాప్ ధర నిన్నైతే ఐదు వందలు పోయినాయి ఈరోజు ఇరవై రూపాయలైతే పెరిగింది ఫ్రెండ్స్ చూసారు కదా గురంగొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్